హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇప్పుడు మేమైతే అన్నవరం వెళ్తున్నామండి, జర్నీలో ఉన్నాము. అన్నవరం వెళ్ళిన తర్వాత అక్కడ దర్శనము అసలు ఎలా ఎంజాయ్ చేసాం అంతా కూడా ఈ వ్లాగ్లో అయితే మీరు చూస్తారనమాట. చాలా బాగుంటుంది. దీంతో పాటు ఒక విషయానికి నేను చాలా చాలా ఇబ్బంది పడ్డానండి, అది కూడా షేర్ చేసుకుంటాను. ఇక్కడ మేమైతే ఇప్పుడు జర్నీలో ఉన్నామండి, కార్లో ఉన్నాము. నేను టిఫిన్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ లేచిన తర్వాత పాలు కూడా తాగలేదు నేను. అసలు నాకు కొంచెం హెల్త్ డిస్టర్బ్డ్గా ఉందండి, కొంచెము డిప్రెషన్గా అనిపించడం వల్ల నేను నైట్ అయితే అసలు చాలా లేట్గా పడుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లేవడము, మేము బయలుదేరడమే టెన్ అలా అయిపోయింది, నైన్ థర్టీ టెన్ అలా అయిపోయింది. నాకు ఏసీ కార్ పడదనమాట. ఈ టిఫిన్ ప్యాకెట్ వచ్చేసి అమ్మ వాళ్ళు అయితే ఒక రెండు ప్యాకెట్స్ క్యారీ చేశారనమాట. ఇంకా ఏసీ కార్ పడదు, గ్యాస్ ఫామ్ అయిపోతుంది, ఏమీ తినకుండా కనీసం గ్యాస్ టాబ్లెట్స్ కూడా వేసుకోకుండా అయితే నేను కార్ ఎక్కేసాను అని చెప్పేసి నాకు ఒక ప్యాకెట్ ఇచ్చి ముందు తినేయని చెప్పేసి అన్నారు. మా హస్బెండ్ అండ్ బన్నీ ఎలా వీళ్ళైతే అసలు ఏమి తినకుండా వస్తున్నారు దర్శనం చేసుకుందాం అని చెప్పేసి. బట్ నాకు అలా అవ్వదండి, ఏమి తినకుండా గ్యాస్ ఫామ్ అయిపోయి చాలా ఇబ్బంది పడిపోతాను. అందుకనేసి నేనైతే ఒక మూడు ఇడ్లీ చిన్న చిన్నవి, అలాగే ఒక బజ్జీ అయితే తిన్నాను. తిన్నాక మధ్యలో మెడికల్ షాప్ ఉంటే అక్కడ మా హస్బెండ్ అయితే ఒక టా గ్యాస్ ట్యాబ్లెట్స్ ఒక రెండు తీసుకున్నారనమాట. ఇంకా ట్యాబ్లెట్ వేసుకుని కూర్చున్నాను. అసలు నా ఫేస్ చూడండి ఎంత డల్గా ఉందో, చూస్తేనే తెలుస్తుంది నేను సరిగ్గా రెడీ కూడా అవ్వలేదండి. ఇంకా సరదాగా అలా జర్నీలో ఉన్నామన్నమాట. నాకైతే కొంచెం తేడాగా అనిపిస్తుంది, నాకు ఏసీ కార్ పడదు. శ్రీయాంశి పాప సెవెంత్ మంత్ ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు నాకు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందండి. అప్పటిదాకా ఏసీ కార్ పడకపోవడం ఇలాంటివి ఏమీ లేదు నా లైఫ్లో. అప్పుడు నేను అసలు ప్రెగ్నెన్సీతో ఉండి ఒక నైట్ అంతా ఒక పూటంతా భోజనం చేయకుండా తెల్లారేదాకా కార్లో అయితే జర్నీ చేశానండి. చిన్న ఇన్సిడెంట్ వల్ల ఎంత నరకం చూశానంటే నేను ఏమైపోతానో అనిపించింది అనమాట ఆ నైట్. నాకైతే అంత ప్రాబ్లం ఫేస్ చేశాను. అప్పటి నుంచి కూడా నేను ఏసీ కార్లో లాంగ్ జర్నీస్ చేయడానికి ఇబ్బంది అయితే పడతానండి. అయితే ఇక్కడ మా శ్రీయాంశి పాపని సరదాగా ఆట పట్టిస్తున్నాం అనమాట. నేనైతే లాస్ట్ టైం చిన్న తిరుపతి వెళ్ళినప్పుడు బాగానే ఉన్నానండి. బట్ ఈ టై ఈసారి మాత్రం చాలా ఇబ్బంది పడిపోయాను. ఇంక ఇప్పటికే నాకు కొంచెం హెల్త్ అయితే అనీజీగా అనిపిస్తుంది, అందులోనూ కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నాను కదా. పాపం మా శ్రీయాంశి పాపని ఇక్కడ వెనకాల నుంచి అలా కొట్టడం, అదేమో ఓ చిరాకు పడుతూ నువ్వా నువ్వా అని ఇంకా మొత్తానికి అయితే బాధగా పెట్టింది అనమాట. ఫేస్ అందరినీ ఉతికారేసేసింది.
ఇంకా అలాగ పిల్లలతో గడుపుతూ మేమైతే మొత్తానికి అన్నవరం రీచ్ అయిపోయామండి. కారులోంచి కిందకి దిగానో లేదో అస్సలు తల అలా గిర్రమని తిరిగిపోయిందనమాట. అసలు నుంచోలేకపోతున్నాను నేను, నాకే తెలియలేదు ఆ ఫీలింగ్ ఏంటో కూడా, ఏదో అయిపోతుంది. అయినా సరే ఇంకా వచ్చాము, దేవుడి దర్శనం చేసుకోవాలి అన్నట్టుగా ఇక్కడైతే బస్సు ఉంది కొండపైకి. ఆ బస్సు ఎక్కాము. కారు అతన్ని కొండపైకే మాట్లాడుకున్నాము, కానీ ఆయన ఏంటో నేను కొండపైకి కాదండి ఇక్కడ దాకానే అని చెప్పేసి అన్నాడు. సర్లే అని చెప్పేసి బస్సు ఎక్కేసి పైకి వచ్చేసాం అనమాట కొండ మీదకి. రాగానే అసలు చెప్తున్నాను కదా, ఈ ఎండలో దిగిన తర్వాత ఇంకా తేడా అయిపోయిందని చెప్పేసి ఇక్కడ జ్యూస్ తాగుదామని చెప్పి ఆపాము. నేనైతే ఫస్ట్ గ్రేప్ జ్యూస్ ఆర్డర్ చేసుకున్నాను, నాకు ఫస్టే వచ్చేసింది అనమాట జ్యూస్. జనాలు గుద్దుకుంటూ తిరిగేస్తున్నారు, అసలే నా పరిస్థితే బాగాలేదంటే మొత్తానికి నా జ్యూస్ నేను తాగుతున్నాను అనమాట. ఏంటో మొత్తం జ్యూస్ అంతా నురగ నురగగా ఉంది, పెద్ద క్వాలిటీగా లేదు, అయినా సరే నాకు కొంచెం రిలీఫ్గా అనిపించింది తాగితే. మా శ్రీయాంశి పాప ఆశ్రిత్ బాబుకి అయితే ఒక జ్యూస్ ఆర్డర్ చేసి శ్రీయాంశి పాప దాంట్లో కొంచెం వేసి ఆశ్రిత్ కొంచెం ఇచ్చాను. ఎలా వంపేసిందో చూసారా, మొత్తం అంతా వన్ బై టూ చేస్తే మొత్తం కిందే అనమాట. ఒక రెండు సిప్స్ చేయడం, ఇంకా నాకు వద్దని చెప్పేసి వెళ్ళిపోయింది. అసలు కొంచెం తాగమన్నా తాగలేదండి టేస్ట్ చూసి. మా శ్రీయాంశి పాప ఏంటో అన్ని రకాలు తినడం తాగడం చేయదు, నాకు అదే చిరాకు అనమాట. ఎక్కడికి వచ్చినా శ్రీయాంశి పాపకు ఫుడ్ ఉండదు, అందుకే ఎక్కడికైనా రావాలంటే భయంగా ఉంటుందండి, తింటుందో లేదో తాగుతుందో లేదో అని చెప్పేసి. మేమైతే మొత్తానికి టెంపుల్లోకి అయితే వచ్చేసాము. మా హస్బెండ్ అయితే మొక్కు పెట్టుకున్నారండి, జుట్టు మొక్కు అయితే ఇచ్చేసారనమాట. ఆయన మొక్కు ఇచ్చి స్నానం చేసేసి వచ్చిన తర్వాత వచ్చేంత వరకు మేము బయట అయితే కూర్చున్నాము. అసలు ఆ కూర్చున్నంత టైంలో కూడా అసలు ఫుల్ తిరిగిపోయిందనమాట తల. అంతలాగా ఒక పక్కన వామిటింగ్ సెన్సేషన్ వచ్చేయడం, ఒక పక్కన గ్యాస్ ఫామ్ అవుతున్నట్టు తేనుపులు, అస్సలు నాకు నచ్చలేదండి. ఏంటో కానీ నిన్న జర్నీ అంతా దేవుణ్ణి చూడాలి, ఇంకెలాగోలా దర్శనం చేసుకోవాలని బలవంతంగా తిరిగాను. మొత్తానికి దేవుడి దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి. హెల్త్ విషయం పక్కన పెడితే దేవుడి దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగిందనమాట. దర్శనం అయిపోయిన తర్వాత ఇదిగోండి బయటకు వచ్చి ఒకటి రెండు ఫొటోస్ తీసుకోండి అంటే ఫొటోస్ తీసుకోవడానికి కూడా నేను సరిగ్గా రెడీ కూడా అవ్వలేదు. నన్ను చూస్తేనే తెలుస్తుంది పిచ్చి పిచ్చిగా ఉన్నాను. ఇంకా అలాగే ఏదో ఒక రెండు ఫొటోస్ తీస్తాను నుంచోండి అని చెప్పి బన్నీ అయితే పిక్స్ తీసిందనమాట. అలాగే ఇక్కడ ఒక పక్కన కోతులు కూడా ఉన్నాయండి, చూపిస్తాను, చాలా ఫన్నీగా అనిపించింది. అయితే కొండంతా ఎండతో మండిపోతుందండి, చాలా ఎండ అనమాట, అసలు మామూలుగా లేదు ఎండ అయితే, అంత ఎండగా ఉంది, కళ్ళు తిరిగిపోతున్నాయి ఈ ఎండలో, ఒక పక్కన స్వెట్. సో ఇంకా అలాంటి టైంలో ఈ ప్లేస్లో అయితే కొంచెం గాలేస్తుందండి. ఇక్కడైతే కాసేపు ఆగి ఫొటోస్ అవి తీసుకుందాం. మా శ్రీయాంశి పాప ఇక్కడ ఏడుపు మొదలు పెడుతుంది అనమాట, అటు ఇటు పరిగెట్టేస్తుంది, ఇంకా దాని వల్ల అది ఉంది. ఈ మంకీస్ అవి ఉన్నాయి. అక్కడైతే మాకు కొంచెం గాలి వేస్తుంది అనమాట, దూరం నుంచి పొలాలు అవన్నీ చల్లటి గాలులు వస్తున్నాయి. సో ఇక్కడికి వెళ్ళి రెండు మూడు క్లిప్పింగ్స్ తీసుకుందాము, ఆ మంకీస్ దగ్గర అవి వీడియోస్ తీద్దాము, దండం పెట్టుకుందాము అన్నట్టుగా వెళ్తున్నాను. చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట, చిన్న చిన్న కోతి పిల్లలు, పెద్ద కోతులు, ఒకదాని పేలు ఒకటి చూసుకుంటున్నాయి. అలాగే ఫ్రెండ్లీగా అటు ఇటు తిరగడం, అసలు ఇవి ఎవరిని కూడా ఏమి చేయట్లేదు. నా చేతిలో ఫ్రూట్స్ కానీ అవి ఏమీ లేవు, ఆ చుట్టుపక్కల కూడా ఏమి అవైలబుల్గా లేవు. పాపం వాటికి పెడదామంటే నాకు చాలా నచ్చాయి అనమాట. వాటి దగ్గర కాసేపు చూశాను, మా పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ చేశారండి ఆ కోతి పిల్లల్ని కోతుల్ని చూసి.
ఇంకా ఇక్కడైతే దేవుడికి దండం పెట్టుకుంటున్నాను అనమాట. మా అమ్మ అయితే పిల్లల్ని తీసుకుని వస్తుంది. అదిగోండి మంకీ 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 అని చెప్పి మా శ్రీయాంశి బాబు చూసారా ఎలా చూపిస్తుందో. నేనైతే నాకు హెల్త్ బాగుండుంటే భలే ఎంజాయ్ చేద్దునండి. నాకు అసలు ఏంటో అర్థం కాలేదు. బిఫోర్ మ్యారేజ్ నేను జర్నీస్ అవి కూడా చేసేదాన్ని, లాంగ్ జర్నీస్ కూడా చేసేవాళ్ళమండి. షిరిడి అని, పెద్ద తిరుపతి అని, అక్కడికి ఇక్కడికి. ఎప్పుడైతే నాకు సెకండ్ డెలివరీ అయిందో ఆ తర్వాత నేను ఏమి జర్నీస్ కూడా సరే చేస్తున్నాను, అక్కడ ఏదో ఒక హెల్త్ ఇష్యూ అయితే నేను ఖచ్చితంగా ఫేస్ చేస్తున్నాను. అంటే మేము చాలా తక్కువ సార్లు జర్నీ చేస్తాము, ఎక్కువగా వెళ్ళము. ఆ వెళ్ళినప్పుడు ఏ కారో ఎక్కడమో ఇలాంటివేవో జరుగుతూ ఉంటాయి కదా, అప్పుడు నాకు తేడా వచ్చేస్తుంది అనమాట. కొండెక్కి దిగడాలు కానీ ఇలాంటివి వాటప్పుడు తేడా వస్తుంది. సో ఏంటో మరి ఇది సెట్ అయితే బాగుండు అనిపిస్తుంది. అన్నవరం అంత పెద్ద డిస్టెన్స్ ఏం కాదు, దగ్గరే, బట్ ఏంటో అలా అయిందండి. ఈ కోతి చూసారా, పేలు చూస్తుంది అనమాట ఇంకో కోతికి. ఈ కోతిలో పండు కోతిలో కొండముచ్చులో ఏవో మరివి. తర్వాత మేమైతే ఇంక భోజనాల దగ్గరికి వెళ్దామని చెప్పేసి నడుచుకుంటూ వెళ్ళేసరికి అక్కడ ఎంతమంది జనాలంటే ఒక మూడు గంటలు లైన్లో నుంచున్నా సరే అవదేమో అన్నంత జనాలు ఉన్నారండి. బాబోయ్ ఇలా కాదురా బాబు అని చెప్పేసి మేమైతే వన్ అనే రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట. ఇది టెంపుల్కి కొంచెం దూరంలో ఉంది. ఆటో ఎక్కేసి అయితే ఇక్కడికి వచ్చాము. ఇంకా ఇక్కడైతే ఏం మెనూ కార్డ్ చూసి ఏమున్నాయా అని చూసాము. ప్రైజెస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి ఇక్కడ. సో ఇంకా మేము మీల్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాము, ఒక ఫైవ్ ప్లేట్స్. ఒక్క ప్లేట్ మీల్స్ వచ్చేసి ఇక్కడ టూ థర్టీ రూపీస్ అంట. ఇందులో ఒక కర్రీ, రెండు రకాల కర్రీస్ ఇచ్చారు. ఒకటి వంకాయ, ఇంకొకటి ఏదో, అలాగే రెండు రకాల ఫ్రైస్, తర్వాత పులిహార, అలాగే సేమియా ఇచ్చారు. బట్ నాకు సేమియా పెట్టడం మర్చిపోయి రెండు సార్లు రసం పెట్టారు. సాంబారు, పప్పు, పెరుగు, అప్పడాలు, ఒక చపాతీ ఇలా ఇచ్చారనమాట. ఇక్కడ ఇన్ని రకాలు ఉన్నాయి కానీ నేను చెప్పడానికి కూడా అందుకే సరిగ్గా చెప్పలేకపోతున్నాను. నేను ఏమి టేస్ట్ చేయలేదండి వీటిల్లో. మీరు నమ్ముతారో లేదో, పులిహార తిన్నాను, ఆ కప్పులో ఉన్న పులిహార తినేసా. తర్వాత పప్పు సగం వేసుకుని కలుపుకున్నాను అనమాట. పప్పు టేస్ట్ చూశాను. ఆ పక్కన పచ్చళ్ళు ఉన్నాయి, నిమ్మకాయ పచ్చడి, ఆవకాయ అవి ఉన్నాయన్నమాట. ఆ రెండు వేసుకుని కొంచెం పెరుగు వేసుకుని తిన్నాను అనమాట. తర్వాత చాలా కొంచెం కొంచెం క్వాంటిటీస్ అవి కూడా. అసలు నా టూ థర్టీ రూపీస్ అయితే వేస్ట్ అండి. నేను అన్న మా మా హస్బెండ్ అన్నారనమాట, ఎందుకే నువ్వు ఇంకా ఈ మీల్స్ తీసుకున్నావు అని చెప్పి. ఇంకా నిజంగా ఫుడ్ అయితే నా వల్ల చాలా వేస్ట్ అయిందండి. రైస్ కొంచెం పక్కన వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. ఇంకా మిగతా ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కదా, వాళ్ళకు కూడా బాగానే పెట్టారు. ఇంకా వా ఇంకెవరిది వాళ్ళు తినడమే సరిపోతాయి. నాదైతే నేను ఒక్క కప్పు కూడా తినలేదు. అలా చుట్టుపక్కల కర్రీస్, సాంబార్లు, రసాలు ఎలా అయితే ఉన్నాయో అలానే ఉన్నాయి. కొంచెం రైస్ అయితే చాలా బలవంతంగా ఎక్కిచ్చాను. అసలు ఒక్కొక్క ముద్ద కూడా ఎంత నరకం కనిపించిందంటే మింగుతుంటే అదైతే నేను చెప్పలేనండి. సో అంత టార్చర్ అనుభవిస్తూ మింగాను. అది అలా తినడం ఎందుకు మానేయచ్చు కదా అనుకుంటారేమో.
మానేస్తే నాకు మళ్ళీ గ్యాస్ ఫామ్ అయిపోవడం, మళ్ళీ జర్నీ చేయలేకపోవడం ఇదంతా జరుగుతుందండి. అందుకే బలవంతంగా కొంచెమైనా నేను ఎక్కించాలి అన్న పట్టుదలతో అయితే కొంచెం చెప్పాను కదా పులిహోర తిన్నాను. అలాగే కొంచెం పచ్చళ్ళతో ఒక రెండేసి ముద్దలు తిని పెరుగన్నం ఒక రెండు మూడు ముద్దలు అయితే తిన్నాను అనమాట. చాలా లిమిట్గా తీసుకున్నాను ఫుడ్. ఇక్కడ పొడి పచ్చళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయి. అసలు ఇంతలాగా నేను బయటకు వచ్చినప్పుడు ఫుడ్ అయితే వేస్ట్ చేయనండి. అంటే తినగలిగితేనే కదా బయట తింటాము, లేదంటే తినము. ఏదైనా ఇదే ఫస్ట్ టైం అనమాట. ఓన్లీ టూ థర్టీ రూపీస్ మొత్తం నా వల్ల వేస్ట్ అయిపోయినట్టుగా నాకు అనిపించింది. ఆ చపాతీ కూడా తినలేకపోయాను నేను. ఒక్క బయట అలా టేస్ట్ చూసాను, అలాగే ఉంచాను. అంటే అసలు ఎక్కలేదన్నమాట ఫుడ్ అయితే. ఇంకా మా వాళ్ళు అయితే అన్నారు ప్రతి ఐటెం కూడా చాలా బాగుందని చెప్పేసి. నేనైతే అసలు ఎంత ఎంజాయ్ చేస్తున్నా ఈ ఫుడ్, కానీ నా హెల్త్ వల్లే నేను తినలేకపోయాను అయ్యో అనిపించింది. ఇంకేం చేస్తాం చెప్పండి, ఎంతో కొంత అయితే తిన్నానే కానీ తిన్న తర్వాత అసలు నరకం అయితే అప్పుడు కనపడిందండి నాకు. ఇంకా ఇక్కడ ఫ్రైడ్ రైస్లు ఇవన్నీ కూడా ప్రైస్ ఎక్కువేనండి. నార్మల్గా మేము రాజమండ్రిలో వెళ్ళే రెస్టారెంట్స్తో వాటితో కంపేర్ చేస్తే ఎక్కువగానే ఉన్నాయి. ఇది చాలా పెద్ద రెస్టారెంట్ అనమాట. ఇంకా ఏదో అలా తినేసి బయటకైతే వచ్చానండి. కొంచెం నేనైతే మూడ్ రిఫ్రెష్ చేసుకోవడానికి ట్రై చేస్తానన్నమాట. అంటే మర్చిపోవాలి, ఆ ఉన్న ప్రాబ్లమ్ని మర్చిపోవాలి, ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నట్టుగా ఉండాలి అని ట్రై చేస్తాను. బట్ లోపల ఉండాల్సింది లోపల ఉంది. ఇంకా ఇదిగోండి రెస్టారెంట్ అయితే ఇదే. ఇక్కడ ఫుడ్ అయితే బాగుందండి, బట్ నాకు బాగాలేక నేను తినలేకపోయాను, ఎంజాయ్ చేయలేకపోయాను అనమాట. బయట అయితే ఇలాగా వినాయకుడి స్టాట్యూ అయితే ఉంది. ఆ పక్కన ఏవో డ్రెస్సెస్ కూడా, ఏవో డ్రెస్సెస్ శారీస్ కూడా ఉన్నాయి. అలాగే ఒక సైడ్కి చాక్లెట్స్ ఉన్నాయి రెస్టారెంట్లో. సో ఇంకా ఒక పక్కన అయితే కుందేళ్ళు ఉన్నాయండి. ఎంత క్యూట్ ఉన్నాయంటే వీటి దగ్గర అయితే మా ఆశ్రిత్ బాబు నుంచున్నాడు అనమాట. అమ్మ ర్యాబిట్స్ అమ్మ, ర్యాబిట్స్ అమ్మ అని చెప్పేసి చెవుల పిల్లని కొంచెం వెరైటీగా పిలుస్తున్నాడు. ఏదో అన్నాడండి, భలే క్యూట్ అనిపించింది వాడి మాటలు. సో అలా చాలాసేపు ఇక్కడ ఉన్నాడు. మా శ్రీయాంశి బాబు కూడా ఫుల్ ఎంజాయ్ చేసింది అనమాట. ఇక్కడ నేనైతే ర్యాబిట్ని టచ్ చేస్తున్నాను. దీని పక్కనే బర్డ్స్ కూడా పెట్టారు. ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్తే ఇక్కడ చుట్టుపక్కల కూడా బాగుంది, ఎడ్ల బండి లాగా పెట్టారనమాట. మా శ్రీయాంశి పాప అమ్మాయి ఎక్కించమ్మా అని అడిగింది బండి, ఇంకెక్కి కూర్చుందనమాట. తర్వాత రిటర్న్ వచ్చేసాం, మళ్ళీ టెంపుల్ దగ్గరకు వచ్చాము. ఇంకా కొండ కింద ప్రసాదాలు అయితే తీసుకున్నామండి. తర్వాత పిల్లలకి ఏవో బొమ్మలు కొనిస్తుంది అనమాట అమ్మ. ఇక్కడ ఏవో ఆట సామాన్లు, శ్రీయాంశి పాప ప్లేట్స్, ఏవో స్టవ్ ఇవన్నీ ఉంటాయి కదా కిచెన్ సెట్, అది తీసుకుంది. ఆల్రెడీ ఇది వరకు ఒకసారి ఇంట్లో వండుతుంది అనమాట, ఏదో పొయ్యాను ఒక గిన్నె పెట్టి, మళ్ళీ అది సరిపోలేదు, మళ్ళీ ఇంకొక సెట్ అయితే తెచ్చుకుంటుంది. నాకు కిచెన్ సెట్ చూసినప్పుడు చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయండి. కిచెన్ సెట్తో అయితే నాకు ఆడడం అంటే చాలా ఇష్టం ఉండేదన్నమాట చిన్నప్పుడు. ఇంట్లోంచి కొంచెం కొంచెం ఫుడ్ ఐటమ్స్, స్నాక్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసుకెళ్ళి వాటిల్లో వేసి ఎంతసేపు అంటే అంతసేపు ఆడుకునే వాళ్ళం అనమాట. ఇంకా ఏమీ లేకపోతే బయట ఉన్న ఆకులు పువ్వులు చింపి కూడా అందులో వేసి వండుకుని ఆడుకునే వాళ్ళము. ఇంకొంచెం పెద్ద అయిన తర్వాత అలా కాకుండా ఒక చిన్న క్యాండిల్ లైట్ పెట్టి రెండు రాళ్ల మధ్యన బుడ్డి బుడ్డి స్టీల్ గిన్నెలు పెట్టి వాటిల్లో అయితే రైస్ ఉడకపెట్టి అలా కూడా ఆడుకునే వాళ్ళం అనమాట. ఈ ఆటలు మీకు గుర్తున్నాయా? మీలో ఎంతమంది ఆటలు ఆడారనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అవన్నీ ఆ రోజులైతే ఇంకెప్పటికీ తిరిగి రావండి. ఇంకొకటి బూమ్ బూమ్ షకలక అని ఉండేది.
క్యాండిల్ లైట్లో అయితే క్యాండిల్ పెట్టేసి పైన థమ్స్అప్ మూతలు అయితే చేసేవాళ్ళం అనమాట. ఆ బుడ్డి గిన్నెలో బిర్యానీ వండేవాళ్ళము, కూరలు వండేవాళ్ళము, ఏవేవో వండేసి వాళ్ళము. ఇక్కడ వెళ్ళేటప్పుడు అయితే మేము ఈ వెరైటీ బస్ ఎక్కామండి. ఇదైతే మీకు చూపిస్తాను. కొన్ని సీట్స్ ఇలా కింద, కొన్ని సీట్స్ అలా పైన, ఎదురు బదురుగా కొన్ని సీట్స్ అలా ఉన్నాయన్నమాట. చాలా వెరైటీగా ఉంది. ఫుల్ ఏసీ బస్ అనమాట. ఇది టికెట్ కూడా two ten rupees per head పడింది. చాలా రీజనబుల్గానే ఉంది. అయితే కొంచెం చల్ల చలి ఎక్కువగా ఉంది. ఎంత వీక్గా ఉంది చూసారా నా ఫేస్ అయితే, అంత ఫేస్ చేశాను ప్రాబ్లం నేను. ఇంకా పడుకుండిపోయానండి బస్సు ఎక్కినప్పటి నుంచి దిగేదాకా నిద్రపోయాను అనమాట. నిద్రపోయి బస్సు దిగిన తర్వాత కొంచెం సెట్ అయింది. అయితే ఇక్కడ ఒక మిరాకిల్ జరిగిందండి నిజంగా. మేము ఫస్ట్ ఈ డీలక్స్ బస్ ఎక్కామన్నమాట. అయితే సీట్స్ అవి ఏదో సెట్ అవ్వక మేము దిగిపోయామండి బస్సు. మా డాడీ అయితే ఇందులో బ్యాగ్ పైన పెట్టేశారు, పెట్టేసి మర్చిపోయి దిగిపోయారు. ఎలా అబ్బా ఎలా అనుకునే లోపు ఇంకా మేము మళ్ళీ ఇంకో బస్సు ఎక్కేసాము. మేము ఈ బస్సు వెళ్ళిన పావు గంటకి ఎక్కాము. మేము దిగగానే ఏంటో దేవుడు ప్రత్యక్షం చేసినట్టు అందులో ప్రసాదాలు అవి ఉన్నాయండి. కరెక్ట్గా ఈ బస్సు ముందు ఆ బస్సు అలా వచ్చి ఆగిందండి. ఈ బస్సు మేము దిగిన వెంటనే. అది నిజంగా మిరాకిలేనండి. మీరు చెప్తే నమ్ముతారో లేదో కానీ ఆ బస్సు ఈ బస్సు ముందే ఆగడం ఏంటి, అందులో మేము వెళ్ళిన వెంటనే రావడం ఏంటి, ముందు ఎప్పుడో వెళ్ళిన బస్సు, నిజంగా మిరాకిలే. మా డాడీ మళ్ళీ గుర్తుపెట్టి దూరం దూరం నుంచి ఇదే బస్సు అని చెప్పి వెళ్ళి బ్యాగ్ తేవడం ఏంటి. ఇంకా మార్నింగ్ నుంచి సరిగ్గా బాగాలేదు. మా హస్బెండ్ కూడా కొంచెం అనీజీగా ఉంది ఇంకా జర్నీ చేసి వచ్చిన తర్వాత. ఇంకా అత్తయ్య గారికి అయితే ముందు రోజు నైట్ కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చిందండి. అంటే వామిటింగ్స్, మోషన్స్ అలా అయ్యాయి అనమాట. తెల్లవారుజామున ఫైవ్కి కొంచెం అత్తయ్య గారికి అయితే వామిటింగ్స్ అవ్వడం అలా జరిగిందనమాట. ఇంకా నాకు ముందు రోజు నిద్ర లేక నేనైతే ఫుల్ స్లీప్లో ఉన్నాను. ఆ రోజు మా హస్బెండ్ కూడా లేట్గానే పడుకున్నారండి. ఇంకా అత్తయ్య గారు లేపగానే ఆయన అయితే వెంటనే లేచి వెళ్ళారనమాట పక్కకి. ఇంకా చూసుకున్నారు. నన్ను అసలు లేపలేదనమాట ఆయన, ఎందుకంటే నేను పడుకుని ఉన్నాను, నాకు నిద్ర లేదు, డిప్రెషన్లో ఉన్నానని చెప్పేసి ఆయన నన్ను ఇంకా లేపలేదు. అత్తయ్య గారిని అయితే చూసుకున్నారనమాట. ఆయనే పాపం దగ్గరుండి చూసుకున్నారు. ఇంకా ఒక సెవెన్ థర్టీ ఎయిట్ అలా అయ్యాక కొంచెం అత్తయ్య గారికి అయితే సెట్ అయిందండి. టాబ్లెట్స్ అవి వేసుకుని కూర్చున్నారనమాట. మార్నింగ్ మీద పర్వాలేదు. ఇంకా తర్వాత వదిన గారు అయితే వచ్చారు. సర్లే ఇంకా ఎలాగో కూర్చున్నారు కదా, కొంచెం పర్వాలేదు మార్నింగ్ నుంచి అని చెప్పేసి మా హస్బెండ్ ఇంకా ఊరు ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకోవద్దని వదిన గారికి అయితే అత్తయ్య గారిని అప్పచెప్పారండి. ఇంకా మేమైతే ఊరు వెళ్ళిపోయాము. మేము వచ్చేసరికి అప్పుడు అప్పటిదాకా పాపం వదిన గారు ఉండి చూసుకున్నారు అత్తయ్య గారిని. ఇంకా వదిన గారు కూడా తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయారనమాట, మళ్ళీ పిల్లలు అది కదా. ఇంకా నాకు ఊర్లో అలా అయిందని చెప్పేసి పిల్లల్ని అయితే అమ్మ తీసుకెళ్ళింది అనమాట. ఇంకా మా ముగ్గురికి కొంచెం బాగాలేదు, ఏదో అనీజీగా ఉందని చెప్పేసి నేనైతే ఇక్కడ ఇడ్లీ వేస్తున్నాను అనమాట. నైట్ ఇంకా డిన్నర్ స్కిప్ చేసేసి, అంటే రైస్ స్కిప్ చేసేసి ఇడ్లీ అయితే చేసుకుంటున్నామండి. మా హస్బెండ్ అయితే ఇంకా రెడీమేడ్ పిండి తీసుకొచ్చారు. అప్పటికప్పుడు ఇడ్లీ పిండి రెడీగా ఉండదు కదా, బయట ఇడ్లీలు బయట టిఫిన్లు అసలు ఇంకా ఆ రోజుకైతే నేను ఊహించలేకపోయాను కూడా అండి. ఎందుకంటే మధ్యాహ్నం జరిగింది నాకు ఇంకా గుర్తుంది. అందుకనేసి ఇడ్లీ పిండి తీసుకురమ్మని చెప్పాను అనమాట.
ఇడ్లీ పిండి తీసుకొచ్చారు. ఇంకా దాంట్లో సాల్ట్ అలా కలిపేసి ఇడ్లీ పాత్ర అయితే నేను పైన పెట్టేస్తానండి, ఎందుకంటే రెగ్యులర్గా వేసుకోము కదా అని చెప్పేసి పైన పెట్టేస్తాను. అది తీసుకుని తోముకునేసరికి నాకు ఇడ్లీ వేయడం చాలా ఈజీ, కానీ ఆ ఇడ్లీ పాత్ర తోముకోవడమే పనిలా అనిపిస్తుంది అనమాట నాకు. ఎప్పుడు పైనుంచి తీసుకుని తోముకోవాలి. ఇంకా ఇక్కడైతే థమ్స్అప్ తాగుదామని ఎప్పటి నుంచో పెట్టుకున్నాను. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసాము ముందు రోజు నైట్, గడ్డ కట్టేసింది అనమాట. ఇంకా ఇంకా అలాగే గ్యాస్ ఫామ్ అవుతుంటే నేనైతే పక్కకు పడుకోబెట్టేసి మూతిప్పి ఆ ఒలిగిపోయేది గ్లాస్లో పట్టుకుని తాగాను. ఇంకెలాగోలా తాగాలి మరి, నీరసంగా అనిపిస్తుంది అనమాట. ఏదైనా డ్రింక్ తాగాలి, గొంతు ఎండిపోతున్నట్టుగా అనిపిస్తుంది. అందుకనేసి ముందైతే డ్రింక్ తాగేసానండి. డ్రింక్ తాగేసి బయటికి వెళ్ళి ఇడ్లీ పాత్ర అయితే కడిగేసుకుని తెచ్చేసుకున్నాను. ఇంకా మా ముగ్గురికి అయితే మేము ఇక్కడ టిఫిన్ వేసుకుంటున్నాము. నేనైతే పదహారు ఇడ్లీలు చేశాను, కానీ ఒక మాకు కంప్లీట్ అయింది మాత్రం పన్నెండు ఇడ్లీలు సరిపోయాయండి. అసలు తినలేకపోయాము. చిన్న చిన్న ఇడ్లీలు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవి, లైట్ వెయిట్గా ఉంటాయి. అయినా సరే నేను మేము తినలేకపోయామన్నమాట. నాలుగు నాలుగు ఇడ్లీలు తింటే సరిపోయింది. సో అలా ఉందన్నమాట. ఆ రోజంతా అలా గడిచింది. జర్నీ అంతా బాగా జరిగిందండి నిజంగా. ప్రసాదాలు కూడా మాకు మంచిగా వచ్చేసాయి. కాకపోతే ఎందుకో హెల్త్ ప్రాబ్లం అలాగా ఫేస్ చేసాము. ఇంకా ఊరెళ్ళి వచ్చిన మాకు అలా ఉంది, అత్త ఊర్లో ఉన్న అత్తయ్య గారికి కూడా కొంచెం అలానే ఉందన్నమాట. మొన్న నైట్ మిడ్ నైట్ శ్రీయాన్షి పాపకి అలాగే వదిన గారు వాళ్ళ పిల్లలకి కూడా కొంచెం వామిటింగ్స్ అలా అయ్యాయి. ఏదో తేడా వచ్చిందండి, ఫుడ్లో తేడా వచ్చింది. అది ఏంటో అనేది నాకైతే అర్థం కాలేదు, కానీ ఏదో తేడా వచ్చింది. వన్ బై వన్ అయితే అది చూపించింది అనమాట. కాకపోతే నేను నా వరకు అయితే నాకు జర్నీ వల్ల అని చెప్పేసి అనుకుంటున్నాను, ఎందుకంటే గ్యాస్ ప్రాబ్లం ఎక్కువ వల్ల నాకు వచ్చింది వామిటింగ్ సెన్సేషన్ కానీ అలాగా. ఇక్కడ చూడండి, నేనైతే చిన్న గరిటె కనపడక పెద్ద గరిటె పెట్టాను అనమాట ఇందులో. ఇంకా ఏదో ఒకలా మొత్తానికి ఇడ్లీలన్నీ ఆ గరిటెతోనే ఇందులో వేసేసాను. వేసేసి పెట్టేసి ఇంకా ఈరోజు పల్లీ చట్నీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే ఆవకాయ ఏదైనా వేసుకుని తినేద్దాంలే అనేసి అన్నారు. సర్లే ఏదో ఒకలా చట్నీ ప్రిపేర్ చేస్తాను, ఎంత తింటాంలే అన్నాను. ఇంకా ఇది ముందు ఒక పక్కన స్టవ్ పైన పెట్టేసి పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గానే చేసేసాను. ఇంకా వెజిటేబుల్స్ అవి కూడా ఇంట్లో ఏమీ లేవు, తెచ్చుకోవాలన్నీ కూడా. మామూలుగా పల్లీలు వేసేసి దీంట్లోకి ఒక ఎండుమిర్చి, జీలకర్ర, అలాగే గుల్ల శనగపప్పు ఉంటుంది కదండి, కొంతమంది వేయించిన శనగపప్పు అంటారు. సో అది వేసేసి మిక్సీ పట్టేశాను. కొంచెం లూజ్గా చేద్దాం అనుకున్నాను, వాటర్ ఎక్కువ వేసేసాను, మరి లూజ్ అయింది. ఇంకా ఆ రోజంతా కూడా అలా గడిచిందండి. మేము ముగ్గురం అయితే డిన్నర్ చేసేసి పడుకున్నాము, పిల్లలు అక్కడ ఉన్నారు కదా. సో బాయ్ బాయ్ గాయస్, ఇంకో వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. See you soon.